మేము అన్ని కడుతున్నాము. మాకు చాలా రోడ్డు బాగాలేదు, కాళ్ళు చేతులు ఇరుగుతున్నాయి. మళ్ళా ఓట్లు అప్పుడు అందరు అమ్మ నాయన అని అంటారు, ఓట్లు వేయించుకుంటారు. మాకు మాత్రం పనులు చేయడంలే.
పురపాలక సంస్థ పరిధిలో శివారు ప్రాంతాల్లో పరిస్థితులు చాలా చాలా తీవ్రంగా తయారైనాయి. తేళ్లు, పాములు, మురికి నీరు, కాలువలు శుభ్రం చేయక ఉన్న కాలువలు శుభ్రం చేయరు, రోడ్లు వేయరు, తొవ్వి వదిలిపెట్టేస్తున్నారు. కాలువలు హైటు, రోడ్డు డౌనల్ అయిపోయినాయి. నీళ్లు వారాల తరబడి నీళ్లు రెండు మూడు సంవత్సరాల నుంచి కమిషనర్కు చెప్పినా పట్టించుకోవడం లేదని ప్రజలు చెప్తా ఉన్నారు. ప్రజాప్రతినిధులు పట్టించుకోవడం లేదు. కనీసం అధికారులైనా స్పందించండి అంటే పన్నేమో అందరితో సమానం పన్నులు, ఇళ్ళ పన్నులు చెల్లించాలా, అందరితో సమానం ఓట్లేయాలా? కానీ కొందరికే అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఇక్కడ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కాలనీలో ఎక్కడ చూసినా సమస్యలే. అసలు వర్షం పడి గుంతలు కనిపించక కింద పడి ఒక ఏఎస్ఐ ఈరన్న ఆయన కాలు ఫ్రాక్చర్ అయ్యి కాలు ఇరిగింది. ఎన్ని రోజులైంది మానక ఇబ్బంది పడుతున్నారు. అంటే ముసలోళ్ళు బయటికి రావాలంటే భయపడతా ఉన్నారు. పిల్లోళ్ళు ఇక ఎంతమంది కింద పడుతున్నారో చెప్పలేము. కాబట్టి కమిషనర్ గారు వెంటనే పర్యటించాలి. ఎక్కడ రోడ్డు అవసరమో అక్కడ రోడ్లు వేయండి. రోడ్ల పక్కన రోడ్లు, రోడ్ల మీద రోడ్లు, ఉన్న కాలువలను కూలగొట్టి కొత్త కాలువలు కట్టడం, ఇవన్నీ నిలబెట్టేసి నిజంగా ప్రజలు ఇబ్బంది పడుతున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతా ఉన్నాం.
కాలువల నిర్మాణం కోసము ఆ రోడ్డు హైట్ చేసినారు, ఇది డౌన్ అయిపోయింది. రెండు సంవత్సరాల నుండి ఇదే ప్రాబ్లం అయింది మాకు. బండ్ల పోవడానికి రావడానికి పూర్తి ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడేమో నీళ్లు వెనక, దోమలు, పాములు, తేళ్ళు, అన్ని సమస్యలే ఇక్కడ.
हमारे को बारिश ही बहुत तकलीफ है, इधर चिक्कड़ गिर जा रही, बच्चे बड़े बहुत तकलीफ है, गाड़ी अटक जा रही। हमारे को बहुत मुसीबत है, बच्चा को बिच्छू काटे, मच्छर आ रही, मलेरिया बुखार गिर जा रही। हमारे घर वाले भी गिर गए परसों पानी में। हमें क्या।
జ్వరం వచ్చింది సార్, జ్వరం వచ్చి డబ్బులు ఈ వాసనలకు, ఈ గాలికి, ఈ వాతావరణానికి నీళ్ళు వచ్చి మురిగిపోతున్నాయి. నీళ్లు మురిగిపోయి వాసన వస్తుంది. వాసన వచ్చి గబ్బులకు వాసన వాటర్.
కట్టుకుని పుండు ఇంత ఎడలిపోయింది మా ఆయనకు నీళ్ళలో కింద పడి.
ఎవరికి కింద పడి నీళ్ళలో. పేరమ్మ, మీ ఆయన పేరు?
మా ఆయన పేరు వీరన్న, ఏఎస్ఐ.
వీరన్న ఏఎస్ఐ.
ఒకవేళ పిలుచుకురా కానీ పిలుచుకొస్తే ఇప్పుడు కట్టే కట్టిండారు. ఆ పుండుని తీర్చగానే వాళ్ళకన్నా బుద్ధి వస్తుంది.